ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలు భిన్నంగా తీర్పునిచ్చారు. ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఇవ్వలేదు. ఒక విధంగా హంగ్ ప్రభుత్వం వచ్చేలా తీర్పు ఇచ్చారనే చెప్పాలి. మూడోసారి ముచ్చటగా కేంద్రంలో అధికారంలోకి వస్తామని కలలు కన్న కమలం నేతలు మెజార్టీ మార్కు దాటలేదు. ఆ పార్టీ రెండు వందల నలభై స్థానాలకే పరిమితమైంది. ఇక కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమిలో అతిపెద్ద పార్టీ టీడీపీ, తర్వాత జేడీయూలే. ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటులో చంద్రబాబు కింగ్ మేకర్ కానున్నారు. ఆయన సపోర్ట్తోనే కేంద్రంలో ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చేది. బాబు సపోర్ట్ ఇవ్వకపోతే ఇక అంతే సంగతులు అని చెప్పాల్సిందే. మోదీ సహా బీజేపీ అగ్రనేతలు ఇచ్చిన ఆప్కీ బార్ చార్ సో పార్ అనే నినాదం ఎన్నికల వరకే పరిమితమైంది. అయోధ్య రామ మందిరంతో నార్త్లో సత్తా చాటుతామని భావించిన కమలం పార్టీకి చేదు అనుభవమే ఎదురైంది. యూపీలో ఆ పార్టీ పేలవ ప్రదర్శన చేసింది. ఎస్పీ, కాంగ్రెస్ కలిసిన కూటమికే మెజార్టీ సీట్లు దక్కాయి. భారతీయ జనతా పార్టీకి మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు సీట్లు రాలేదు. దీంతో కాషాయ నేతలు ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండుసార్లు తిరుగులేని విజయాన్ని అందించిన ప్రజలు మూడోసారి స్పష్టమైన తీర్పును ఇవ్వలేదు. ఇక ఇప్పుడు మాత్రం ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్లు కీలకం కానున్నారు. ఇది రాజకీయంగా ఏపీకి మేలు చేసే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు అనేక కష్టాలు పడ్డారు. జైలుకు వెళ్లారు. బీజేపీ నుంచి బయటకు వస్తే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తుందో టీడీపీ అధినేతకు తెలుసు. అందుకే మళ్లీ ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఎన్డీఏ కూటమికే జై కొట్టారు. ఇప్పుడు ఆ కూటమిలో కింగ్ మేకర్గా చక్రం తిప్పే అవకాశం వచ్చింది. పెండింగ్ ప్రాజెక్టులు, నిధులు, ప్రత్యేక హోదా వంటి విషయాలను కేంద్రం నుంచి రాబట్టుకునే ఛాన్స్ వచ్చింది. చంద్రబాబు, నితీష్లు గతంలో ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్న రాజకీయ వైరుధ్యాల కారణంగా బయటకు వచ్చి ఈ సార్వత్రిక ఎన్నికలకు ముందే తిరిగి ఎన్డీఏతో జతకట్టారు. బీహార్లో బీజేపీది పెద్దన్న పాత్ర అయితే ఏపీలో తెలుగుదేశం పార్టీ అదే స్థానంలో ఉంది. పరస్పర అవగాహనతో ఆయా పార్టీలకు స్థానికంగా ఉన్న బలాబలాల ఆధారంగా సీట్లు సర్దుబాటు చేసుకొని ఎన్నికల బరిలో దిగారు. సక్సెస్ అయ్యారు. చంద్రబాబు చాణక్యంతో టీడీపీతో పాటు కమలం పార్టీ కూడా ప్రయోజనం పొందింది. బీహార్లోనూ సేమ్ అదే సీన్. ప్రస్తుతం ఎన్డీఏలో కమలం పార్టీ తరువాత అతిపెద్ద పార్టీలుగా ఫస్ట్ ప్లేస్లో పదహారు సీట్లతో టీడీపీ, పన్నెండు సీట్లతో జేడీయూలు నిలిచాయి. భవిష్యత్తులో కేంద్రంలో ఏర్పడే ప్రభుత్వం సుస్థిరంగా సాగాలంటే వీరి మద్దతు తప్పనిసరి. ఈ రాజకీయ బలాన్ని ఉపయోగించుకొని వారు తమ సొంత రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వ పరంగా మేలు చేసుకునే అవకాశం ఉంటుంది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి నేతృత్వంలో తొలిసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలోనూ Chandrababu Naidu key role play చేశారు. ఆ సమయంలో ఆయన తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి హైదరాబాద్కు ఎయిర్పోర్ట్, ఎంఎంటీఎస్, హైవేలు తీసుకువచ్చారు. ఐదేళ్ల జగన్ పాలనలో అభివృద్ధికి దూరమైన ఏపీ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, పోలవరం, అమరావతి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయటానికి ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు చంద్రబాబుకి ఉపయోగపడే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఆయన ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండటం వల్లే విభజన చట్టంలోని జాతీయ విద్యా సంస్థలు, పోలవరం నిర్మాణాన్ని కొంతవరకు ముందుకు తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి హయాంలో టీడీపీ ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నప్పటికీ మంత్రివర్గంలో చేరలేదు. రెండు వేల పద్నాలుగులో మాత్రం పార్టీ సీనియర్ నేతలు అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరిలకు మంత్రివర్గంలో చేరారు. ప్రత్యేక హోదా అంశంలో విభేదించి రెండు వేల పద్దెనిమిది మార్చిలో ఎన్డీఏ కూటమి నుంచి బయటకొచ్చినప్పుడు రాజీనామా చేశారు చంద్రబాబు. ఇకపోతే మోదీ ప్రభుత్వంలో అశోక్ గజపతిరాజు పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నప్పుడే భోగాపురం విమానాశ్రయానికి పర్యావరణ అనుమతులు వచ్చాయి. కర్నూలు ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయింది. విజయవాడ ఎయిర్పోర్ట్, తిరుపతి ఎయిర్పోర్ట్ల విస్తీర్ణ పనులు మొదలయ్యాయి. ఆర్సీఎస్ ఉడాన్ పథకం కింద కర్నూలు, కడప విమానాశ్రయాల నుంచి రాకపోకలు మొదలయ్యాయి. మరోవైపు సుజనా చౌదరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంధానకర్తగా వ్యవహరిస్తూ విభజన చట్టంలో చెప్పిన కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల ఏర్పాటు, నిధుల విడుదల తదితర వ్యవహారాల్లో ప్రత్యేక చొరవ చూపారు. ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ కేటగిరీ స్టేటస్కు బదులు ప్రత్యేక ప్యాకేజీ రూపకల్పనలో కీలకంగా వ్యవహరించారు. అప్పట్లో వెంకయ్యనాయుడు కేంద్ర మంత్రిగా ఉండటంతో అమరావతి, గుంటూరు, విజయవాడల అభివృద్ధికి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ద్వారా దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారు. కాకినాడ, తిరుపతి, విశాఖపట్నం, అమరావతులను స్మార్ట్ సిటీలుగా ప్రకటించి నిధులు విడుదల చేయించారు. ఒక్క ప్రత్యేక హోదా మినహాయిస్తే మిగిలిన పనులు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్య కాలంలో కొంత వేగంగానే జరిగాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావటంతో రాష్ట్ర ప్రయోజనాల కంటే ఎక్కువగా వ్యక్తిగత ప్రయోజనాలకే ప్రాధాన్యం ఇవ్వటంతో కొత్త ప్రాజెక్టులేవీ రాలేదు. ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు తన నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, ప్రస్తుతం కేంద్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను ఆలంబనగా చేసుకుని ఉన్న ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయటంతో పాటు కొత్త వాటిని రాష్ట్రానికి తీసుకురావటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. కేంద్రంలో కింగ్ మేకర్గా చక్రం తిప్పుతూ ఏపీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని ఆంధ్ర ప్రజలు బాబును బలంగా నమ్ముతున్నారు. అప్పుల కుప్పగా మారిన ఆంధ్రాను అభివృద్ధి వైపు పరుగులు పెట్టించాలంటే అది కేవలం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని భావిస్తున్నారు. చూడాలి మరి చంద్రబాబు తన రాజకీయ అనుభవాన్ని ఏ మేరకు ఉపయోగించి ఏపీని గాడిలో పెడతారో అనేది.